Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా నిర్వహించినటువంటి ఆన్లైన్ సర్వే ఏదైతే ఉందో, సో దాంట్లో భాగంగా ఈరోజు ఈ వీడియోలో బయోసైన్స్, SA bioscience సబ్జెక్టుకు సంబంధించినటువంటి మరి మార్కులు ఏ విధంగా వచ్చాయి, 33 జిల్లాల వారీగా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది, అలాగే ఎన్ని మార్కులు వస్తే గనక మనము 1:3 మెరిట్ జాబితాలో ఉండేటటువంటి అవకాశం ఉన్నది, ఎన్ని మార్కులు వస్తే జిల్లాల వారీగా మనం ఓపెన్ లో జాబ్ కొట్టేటటువంటి అవకాశం ఉన్నది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసి మరి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా కొన్ని అంశాలను మనం ప్రధానంగా ముందు మాట్లాడాల్సి ఉన్నది. అవేంటంటే గనక ఎగ్జామ్ అనేది మనకు 2 సార్లు, అంటే morning shift and afternoon shift, రెండు పేపర్లు రెండు సెషన్లలో నిర్వహించడం జరిగింది 24th July రోజు. ఇక్కడ చూసుకుంటే కనుక కొన్ని జిల్లాలకు మార్నింగ్ షిఫ్ట్, అలాగే మరికొన్ని జిల్లాలకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ లో మరి రావడం జరిగింది క్వశ్చన్ పేపర్. మరి ఇక్కడ చూసినట్లయితే ఈ పేపరు ఒక రకంగా వచ్చింది, ఈ పేపర్ మరొక రకంగా రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది ఈజీ అన్నారు, ఇక్కడ వచ్చినటువంటి పేపర్ కొంతమంది మోడరేట్ అని చెప్పవచ్చు, అంత హార్డ్ కాదు అంత ఈజీ కాదు అని చెప్పడం జరిగింది. ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మనము చెప్పే ముందు ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చూసినట్లయితే కీలకం కాబోతుంది ఈసారి టెట్ స్కోర్ అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈసారి ఎవరైతే మంచి మార్కులు సాధించలేదో వాళ్ళ మనసులో ఇదే ఉన్నది అనమాట. ఇదే ప్రశ్న మరి మెదులుతుంది ఏంటంటే గనక టెట్టులో గనక నేను ఇంకా మంచి స్కోర్ గనక మరి పెంచుకొని ఉంటే గనక ఈసారి డిఎస్సిలో నేను మంచి మార్కులు సాధించే వాడిని అని చెప్పేసి చాలా మంది అయితే బాధపడుతున్నారు. నిజమే, ఇప్పటికైనా కానీ మళ్ళీ ఎవరైనా డిఎస్సి ఈసారి మిస్ అయితే గనక మళ్ళీ నవంబర్లో టెట్ రాబోతుంది, ఫిబ్రవరిలో డిఎస్సి రాబోతుంది, మరొకసారి మళ్ళీ ప్రయత్నించండి. సో ఇది ఫైనల్ కాదు, మళ్ళీ మళ్ళీ అటెంప్ట్ ఇస్తే కనుక ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హైయెస్ట్ స్కోర్ ఒకసారి చూద్దామండి. మనకు వచ్చినటువంటి సర్వే ఆధారంగా మనకు వచ్చిన మార్కుల ప్రకారంగా మార్కులు తెలియచేయని వాళ్ళు కూడా బయట ఉండొచ్చు, ఇంతకన్నా హైయెస్ట్ స్కోర్ కూడా ఉండొచ్చు. బట్ మన దగ్గర మాత్రం 86.2 స్కోర్ అండి. సో మనకు Mancherial district BCD category candidate Rojarani madam, female Rojarani madam, congratulations madam. So మీకు మంచి మార్కులు వచ్చాయి, 86.2 మార్క్స్. అలాగే జె రమేష్ సేమ్ డిస్టిక్ అండి, same category 83 marks. G Venkatesh Kamareddy BCB category 81 marks రావడం జరిగింది. శిరీష ఖమ్మం వచ్చేసి మరి ఎస్సీ కేటగిరీ 81 మార్క్స్. అలాగే 80లో మరొక ఇద్దరు ఉన్నారు. ఇక 79, 78, 77, ఇక 70 మీద కూడా ఉన్నారు. అలాగే 78, 77 ఈ విధంగా చూసుకుంటే కనుక ఉన్నారు. దీని యొక్క పీడిఎఫ్ అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక చూసినట్లయితే 33 జిల్లాల వారీగా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది ఒకసారి చూద్దాం మనం.
అయితే మనం ఇక్కడ చెప్పేటటువంటి స్కోర్ అయితే ఫైనల్ కాదు. ఇక మనకు ఇంకా కూడా ఈ యొక్క ప్రాథమిక కీలో కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి. అలాగే చూసినట్లయితే మనకు ఫైనల్ కీ రావాల్సి ఉన్నది. సో ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇది ఫైనల్ కాదండి. మనం చెప్పేదానికి 2 మార్కులు ప్లస్ కావచ్చు, మైనస్ కూడా కావచ్చు, గమనించగలరు. ఓకేనా? ఇక చూసినట్లయితే మనకు జిల్లాల వారీగా ఒకసారి చూద్దాము. ఈ మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఓపెన్ లో జాబ్ కొట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నది, గమనించగలరు. ఆదిలాబాద్ జిల్లాలో వచ్చేసి మనకు పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కూడా చూసుకోవాలి ఇక్కడ. ఓకే, ఇక్కడ ఓన్లీ 12 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ లో 78 ప్లస్ అయితే ఖచ్చితంగా మరి కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి 80 మార్కులు అండి. భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి 24 పోస్టులు, ఇక్కడ 77, 78 మధ్యలో కట్ ఆఫ్ పోవచ్చు. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి 75.50. ఇక హన్మకొండ అండి, హన్మకొండలో 19 పోస్టులు ఉన్నాయి. 76, 77 మధ్యలో కట్ ఆఫ్ ఉండొచ్చు. ఇక్కడ ఎవరు కూడా ఎక్కువ మంది మార్కులు ఇవ్వలేదు, మంచి మార్కులు అయితే రాలేదు ఇక్కడ. ఇప్పటికీ కూడా హన్మకొండ జిల్లా వాళ్ళు ఎవరైనా మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉంటే గనక ఖచ్చితంగా టాప్ స్కోర్ నేనున్నా సార్ అని చెప్పేసి కింద కామెంట్ తెలియజేయండి. వేరే వాళ్ళకు కూడా మరి తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. హైదరాబాద్ జిల్లాలో ఓన్లీ 16 పోస్టులు ఉన్నాయి. 77, 78 మధ్యలో ఖచ్చితంగా కట్ ఆఫ్ అవుతుంది. ఇక్కడ 73.40 మరి టాప్ స్కోర్ గా ఉన్నది ఇక్కడ. అలాగే జగిత్యాల జిల్లా ఇక్కడ ఓన్లీ 17 పోస్టులు ఉన్నాయి. 78 ప్లస్ అయితే ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ కాబోతుంది. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి టాప్ స్కోర్ అయితే 76.26. అలాగే జనగాం జిల్లా చూసినట్లయితే ఇక్కడ ఓన్లీ 11 పోస్టులు ఉన్నాయి. 77 ప్లస్ అయితే ఇక్కడ మనకు సేఫ్ స్కోర్ గా చెప్పవచ్చు ఓపెన్ లో. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి 74.63 అని. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఇక్కడ ఓన్లీ కేవలం ఇక్కడ పోస్టులు చూసినట్లయితే 9 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఓపెన్ కట్ ఆఫ్ 80 ప్లస్ ఉంటుందండి, 80 ప్లస్ ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి 78.50 టాప్ స్కోర్ గా ఉన్నదన్నమాట. జోగులాంబ గద్వాల వచ్చేసి మనకు ఓన్లీ 7 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 79 నుంచి 80 మధ్యలో ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ అవుతుంది. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి 79 మార్కులు అండి. ఇక్కడ కామారెడ్డి జిల్లా చూసినట్లయితే 16 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 77 నుంచి 78 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుందని చెప్పవచ్చు. 81 మార్కులు ఇక్కడ టాప్ స్కోర్ అండి. తర్వాత కరీంనగర్ జిల్లా, కరీంనగర్ లో చూడండి 21 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 77 ప్లస్ ఇక్కడ మనకు cut off, open cut off అయితే ఉండబోతుంది. 79.30 టాప్ స్కోర్ అయితే ఇక్కడ మనకు వచ్చిందనమాట. ఖమ్మం జిల్లా చూసినట్లయితే 42 పోస్టులు, హైయెస్ట్ పోస్టులు ఎక్కడ ఉన్నాయి అంటే గనక మన సబ్జెక్ట్ లో ఖమ్మం జిల్లాలోనే ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే 76 ప్లస్ అయితే ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి మార్కుల బేస్ చేసుకొని 81 ఇక్కడ హైయెస్ట్ స్కోర్ ఉన్నది. అలాగే కొమరంభీం ఆసిఫాబాద్ చూసినట్లయితే 9 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 80 నుంచి 82 ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఇప్పటి వరకు 67 మార్కులు మాత్రమే మనకి ఇక్కడ టాప్ స్కోర్ గా ఉన్నది. ఇంకా ఎవరైనా కానీ మార్కులు తెలియచేయని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఇంతకన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు కింద కామెంట్ చేయండి, వేరే వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం అయితే అలాగే చూసినట్లయితే మహబూబ్ నగర్ ఇక్కడ కేవలం 7 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 78, 79 మధ్యలో ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. మార్కులు మరి ఆశించినంతగా ఇక్కడ నాకు తెలియచేయలేదు. చాలా మంది ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళు అసలు మరి సర్వేలో పాల్గొనలేదు. అంటే మార్కులు దాచుకుంటే పెరగవండి, మీకు పక్కోడి మార్కులు తెలుసుకోవాలని చెప్పేసి ఆసక్తి ఉంటుంది కానీ మీ మార్కులు మరి ఎందుకు తెలియజేస్తలేరు నాకైతే అర్థమైతలేదు. ఇప్పటికైనా సరే ఇక్కడ హైయెస్ట్ స్కోర్ ఎంత ఉందో తెలుసుకుందాము, కింద కామెంట్ చేయండి. మహబూబాబాద్ లో ఓన్లీ 18 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 76+ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. హైయెస్ట్ స్కోరు 79. ఇక మంచిర్యాల చూసినట్లయితే కేవలం 14 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 78, 79 ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. హైయెస్ట్ స్కోర్ ఇక్కడనే వచ్చింది మనకు చూడండి 86.20. ఇక మెదక్ జిల్లా 18 పోస్టులు ఉన్నాయి. 78+ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. 74.43 ఇక్కడ టాప్ స్కోర్ రావడం జరిగింది. మేడ్చల్ మల్కాజ్గిరి 7 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 80 నుంచి 82 ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది. 61 మార్కులు మాత్రమే ఇప్పటి వరకు మనకు టాప్ స్కోర్ గా ఇక్కడ. ములుగు జిల్లా కేవలం 5 పోస్టులు ఉన్నాయి. 82 నుంచి 85 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. టాప్ స్కోర్ వచ్చేసి 70.67 టాప్ స్కోర్ గా మనం ఇప్పటి వరకు ఉన్నటువంటి మార్కులను బట్టి చెప్పవచ్చు. అలాగే నాగర్ కర్నూలు జిల్లా ఒకసారి చూద్దాం. నాగర్ కర్నూలు జిల్లాలో చూడండి ఓన్లీ 17 పోస్టులు ఉన్నాయి. ఓపెన్ కట్ ఆఫ్ 78+ అవుతుందండి. సో అంతకన్నా తగ్గేటటువంటి అవకాశం అయితే లేదు. టాప్ స్కోర్ వచ్చేసి ఇక్కడ మరి 79 మార్కులుగా ఉన్నాయన్నమాట. నల్గొండ జిల్లా 24 పోస్టులు ఉన్నాయి. మరి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. 80+ మనకు ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. 75.73 టాప్ స్కోర్ గా ఉన్నదన్నమాట. నారాయణపేట మరి ఇక్కడ చూసినట్లయితే మనకు 15 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 78+ అయితే మనకు ఓపెన్ కట్ ఆఫ్ ఉంది. సో ఈ జిల్లా వాళ్ళు ఎవరు కూడా మంచి మార్కులు వచ్చినాయని నాకు తెలియచేయలేదు. ఇప్పటికైనా సరే కామెంట్ చేయండి. అలాగే చూసినట్లయితే నిర్మల్లో కేవలం 17 పోస్టులు ఉన్నాయి. 80 నుంచి 81 మార్కుల మధ్య మనకు ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. అలాగే చూసినట్లయితే టాప్ స్కోర్ వచ్చేసి 73.40 ఇక్కడ టాప్ స్కోర్ గా ఉన్నది. నిజామాబాద్ చూసినట్లయితే ఇక్కడ కేవలం 20 పోస్టులు మాత్రమే ఉన్నాయి. మనకు ఓపెన్ కట్ ఆఫ్ ఇక్కడ 79 నుంచి 80 మధ్యలో ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. 65.44 ఇక్కడ టాప్ స్కోర్ గా ఉన్నదన్నమాట. అలాగే పెద్దపల్లి జిల్లా చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఓన్లీ 7 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ కూడా ఖచ్చితంగా ఇంకా నేను 80 వరకు అనుకుంటున్నాను కానీ 82 కూడా ఉండొచ్చు అండి. ఇక్కడ 79, 80 కాదు, 80, 82 మధ్యలో ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. టాప్ స్కోర్ వచ్చేసి మనకు 74.90 ఉన్నది. అలాగే రాజన్న సిరిసిల్ల వచ్చేసి మనకు కేవలం 12 పోస్టులే ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి 78+ ఖచ్చితంగా 78+ అయితే ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఇక్కడ మనకు చూసినట్లయితే టాప్ స్కోర్ 79 గా రావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా చూసినట్లయితే 13 పోస్టులు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. అలాగే ఓపెన్ కట్ ఆఫ్ 81, 82 మధ్యలో ఉండబోతుంది. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి 77.40 ఇక్కడ మార్కులు అయితే రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూద్దాం.
రైట్, సంగారెడ్డి అండి. సంగారెడ్డిలో చూసినట్లయితే 20 పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ 78, 80 మధ్యలో అయితే ఖచ్చితంగా ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఇక్కడ 72.93 ఇక్కడ టాప్ స్కోర్ గా రావడం జరిగింది. అలాగే సిద్దిపేట ఓన్లీ 18 పోస్టులు ఉన్నాయి. 77, 78 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఎవ్వరు కూడా మరి టాప్ స్కోర్ మాకు వచ్చిందని ఇక్కడ తెలియచేయలేదు. ప్లీజ్ తప్పకుండా మరి కామెంట్ చేయండి సిద్దిపేట జిల్లా వాళ్ళు. అలాగే చూసినట్లయితే సూర్యాపేట 15 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 79 నుంచి 80 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఇప్పటి వరకు టాప్ స్కోర్ ఇక్కడ 75 మార్కులు అని చెప్పవచ్చు. వికారాబాద్ జిల్లా 21 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 80 నుంచి 81 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ 75 నుంచి సారీ ఇక్కడ 75.50 టాప్ స్కోర్ గా ఉన్నదన్నమాట. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే వనపర్తి జిల్లా 13 పోస్టులు ఉన్నాయి. 78 నుంచి 79 మధ్యలో ఇక్కడ ఓపెన్ లో కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. టాప్ స్కోర్ 75 అండి. వరంగల్ వచ్చేసి మనకు కేవలం 11 పోస్టులు, 80+ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. టాప్ స్కోర్ వచ్చేసి 77.67. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లా చూసినట్లయితే 15 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకు ఓపెన్ కట్ ఆఫ్ అనేది 79+ ఉండబోతుంది. ఇప్పటి వరకు మరి టాప్ స్కోర్ అయితే 77.86 అండి. సో ఇంతకన్నా కూడా మీ జిల్లాలో టాప్ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు ఉంటే కనుక కింద ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియచేయండి. ఇది వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much.